అమ్మ, లోకంలో స్త్రీలకి జుట్టు సువాసన ఉండదు. ఎందుకంటే సహజంగా దుర్గంధ భూయిష్టం జుట్టు. కారణం ఒక్కటే, జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భుజములు అని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు నాలుగుగానే పుడతాయి. జరాయుజములు అంటే మావి చేత పుడతాయి, అండజములు అంటే గుడ్డులోంచి పుడతాయి, ఉద్భుజములు అంటే భూమిని చీల్చుకుని పైకి వస్తాయి చెట్లు, స్వేదజములు అని చెమటలో పుడతాయి ప్రాణులు, పేలు అవి జుట్టులోనే పుడతాయి. ఎందుకంటే మిగిలిన చోట చెమట పట్టినా పేలు పుట్టవు. జుట్టు బాగా ఉన్న చోట చెమట పడితే పేను పుడు. పేను పుట్టడానికి తల్లి పేను తండ్రి పేను అక్కర్లేదు, చెమట చాలు. కాబట్టి స్వేదజము అందుకని కంపు జుట్టు. దానికి ఏదో మంచి సువాసన కలిగినటువంటి నూనె రాశారనుకోండి, కొంతసేపు మంచి వాసన వస్తుంది. అందులో ఏదో సుగంధభరితములైనటువంటి పుష్పములు అలంకారము చేయబడ్డాయనుకోండి, ఏదో కొంతసేపు సువాసన రావచ్చు. పరదేవత యొక్క జుత్తు, ఆవిడ జుత్తుకి సువాసన ఏదో సుగంధభరితమైన తైలమును జుత్తు మీద రాయడం వల్ల, లేకపోతే సుగంధభరితమైన పుష్పములను అలంకారం చేయడం వల్ల రాలేదు. ఆ జుత్తుకి సహజంగా సువాసన ఉంది.